కొన్నిసార్లు కంటికి కనిపించేదంతా నిజం కాకపోవచ్చు. పైకి అంతా బాగుంది అని అనిపించినా కూడా తీక్షణంగా చూస్తే అందులో ఏదో ఒక సమస్య లేదా ఏదో ఒక ప్రమాదం పొంచి ఉంటుంది. ఇలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో నిత్యం చూస్తూనే ఉంటాం. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి చెప్పులు వేసుకోవడానికి ప్రయత్నించాడు. అయితే తీరా వేసుకునే ముందు చెప్పులు తీసి చూడగా షాకింగ్ సీన్ కనిపించింది. ఈ వీడియో చూసిన వారంతా కూడా చెప్పులు కూడా చంపేయొచ్చు అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఈ ఘటన ముంబైలో చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఓ వ్యక్తి ఇంటి నుంచి బయటకు వెళ్లే క్రమంలో చెప్పులు వేసుకునేందుకు వెళ్లాడు. అయితే తీరా చెప్పులు వేసుకునే సమయంలో అతడికి అనుమానం కలిగింది. చెప్పుల మాటున ఏదో ఉన్నట్లుగా డౌట్ రావడంతో వాటిని పక్కకు తీశాడు. చెప్పులను తీసి చూడగా వాటి వెనుక అత్యంత ప్రమాదకర రసెల్ వైపర్ స్నేక్ అయితే కనిపించింది. దగ్గరికి వెళ్ళగా తల పైకి ఎత్తి కాటేసేందుకు ప్రయత్నించింది. అయితే చివరకు స్నేక్ క్యాచర్ ఎంతో చాకచక్యంగా ఆ పామును పట్టుకుని బ్యాటిల్లో బంధించాడు. ఆ తర్వాత దాన్ని అడవిలోకి వదిలేశాడు. దీంతో అంతా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. చెప్పులు కూడా చంపేయొచ్చన్నమాట అంటూ కొందరు, చెప్పులు వేసుకునేందుకు కూడా చెక్ చేసుకోవాలి అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.